అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ప్రభుత్వం ఒక అలర్ట్ అయితే తీసుకొచ్చింది. దాదాపు ఇరవై మూడు లక్షల రేషన్ కార్డులను రద్దు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన అయితే వచ్చింది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై మూడు లక్షలకు పైగా రేషన్ కార్డులు అయితే ఉన్నాయని, మరి ఇందులో చాలా వరకు కూడా బోగస్ రేషన్ కార్డులు, అంటే అర్హత లేకపోయినా కూడా ఈ బోగస్ రేషన్ కార్డులను తీసుకుని ప్రభుత్వ పథకాలను పొందుతున్నారని, మరికొంతమంది అయితే ప్రభుత్వ పథకాల కోసమే ఈ రేషన్ కార్డును తీసుకున్నారని, మరి వారు ప్రతి నెల రేషన్ కూడా తీసుకోకుండా కేవలం ప్రభుత్వ పథకాల లబ్ధి పొందే విధంగా రేషన్ కార్డులు తీసుకున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీని కూడా మరొక వారం రోజుల్లో ముగుస్తుందని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈకేవైసీని పూర్తి చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేశాయి. మరి ఈ రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు రేషన్ కార్డు ఉంటే అనేక పథకాలు వస్తాయి. ప్రస్తుతానికి రేషన్ కార్డు ఉంటేనే పథకాలకు ఆమోదం అయితే ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో రేషన్ కార్డు లేకపోయినా కూడా పథకాలను ఇచ్చే విధంగా చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి నిరంతరంగా కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీరు అప్లై చేసుకున్నటువంటి ఇరవై ఒక్క రోజుల్లోనే మీకు కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మన ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కానీ ఇక్కడ చూస్తే మనకు ఇప్పుడు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి వారికి ఎక్కడా కూడా ఇంకా మనకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయలేదు. మరి రేషన్ కార్డులు పంపిణీ కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నటువంటి కొత్త వారంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకుని మనకు ఈ యొక్క బోగస్ రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈకేవైసీ చేసుకున్నటువంటి రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తొలగించేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రకటన రావడం జరిగింది ప్రభుత్వం నుంచి. మరి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నవారు, అలాగే ఆల్రెడీ కొత్తగా అంటే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఏ కారణాల చేత రేషన్ కార్డులు రద్దు అవుతున్నాయి, ఎందుకు రద్దు చేస్తారు, ఎవరికి రద్దు అవుతాయనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీరు కంప్లీట్గా తెలుసుకోండి. మీ అందరికీ ఉపయోగపడేటువంటి వీడియో ఈ రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే కొత్త రేషన్ కార్డులను అలాగే మనకు కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా అందజేస్తాను వివరాలని కూడా. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకు కాపీ చేసుకుని మీరు అక్కడ పేస్ట్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని తెలుసుకోవడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మందికి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. మరి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా నిరంతరం అంటే ఎప్పుడు పడితే అప్పుడు మీరు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అలాగే ముందుగా ఎక్కువగా కొత్తగా పెళ్ళైనటువంటి వారికి ప్రాధాన్యతనిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి కొత్తగా పెళ్ళైనటువంటి వారికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతలో భాగంగా వారికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా గతంలో కొన్ని రూల్స్ ఉండేవి. అంటే పెళ్లి కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని, అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పి నిబంధన ఉండేది. మరి ఎక్కువగా పెళ్ళైనటువంటి వారు అంటే గత ఇరవై సంవత్సరాల ముందు, పది సంవత్సరాల ముందు పెళ్ళైనటువంటి వారికి ఈ యొక్క రిజిస్ట్రేషన్లో లేదనమాట. మరి ఇటువంటి వారు ఏం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని అడగడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే అటువంటి వారికి ఎటువంటి నిబంధనలు లేకుండా కేవలం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే చాలు, మీకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పింది. దాని ప్రకారం రేషన్ కార్డులు ఉంటే చాలు ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అన్నదాత అంటే ఏదైతే మనకు కొత్త రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం అందిస్తూ ఉందన్నమాట. మరి చాలామంది ఇప్పటికే కొత్త రేషన్ కార్డులను అప్లై మరి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఇరవై ఒక్క రోజుల్లోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో ప్రకటించింది. కానీ ఇక్కడ ప్రభుత్వం నుంచి అంటే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టలేదు. అది కూడా గతంలో మాదిరి పేపర్ కార్డులు కాకుండా ఏటీఎం కార్డు సైజులో ఉండేటువంటి స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇప్పటి వరకు కూడా మనకు పంపిణీ జరగలేదు. మరి ఎందుకు పంపిణీ జరగలేదంటే ప్రభుత్వం ఇక్కడ రేషన్ కార్డుల తనిఖీని చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై మూడు లక్షల రేషన్ కార్డులు ఉంటే ఈ కోటి నలభై మూడు లక్షల రేషన్ కార్డుల్లో దాదాపు ఇరవై మూడు లక్షల రేషన్ కార్డులు బోగస్ రేషన్ కార్డులు అని చెప్పి ప్రభుత్వం గుర్తించబోతోంది. ఎందుకంటే ప్రభుత్వం పలుసార్లు ఈకేవైసీ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు. మరి నెల ముప్పయో తారీఖు లోపు ఈకేవైసీ చేసుకుంటేనే మీ కార్డు అనేది ఉంటుంది, లేకపోతే మీ కార్డు అనేది రద్దు అవుతుంది. కాబట్టి వెంటనే కూడా మీ కుటుంబ సభ్యులందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి ఎవరికైతే ఈకేవైసీ ప్రాబ్లం ఉందో వారు వెళ్ళి రేషన్ దుకాణంలోని ఈ పాస్ మిషన్లో మీరు వేలుముద్ర అనేది వేసి ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు రేషన్ కార్డు అనేది ఉంటుంది. ఇది మొదటి మొదటి కారణం రేషన్ కార్డు రద్దు అవడానికి, బోగస్ రేషన్ కార్డు కింద లెక్క రావడానికి. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఎక్కడ ఉన్నా కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఓటీపీ కూడా ఉందనుకుంటాను అవకాశం. మరి ఓటీపీ ద్వారా కూడా మీరు రేషన్ కార్డుల ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓటీపీ ద్వారా అయినా కూడా మీరు ఎక్కడైనా బయట ఉన్నా కూడా మీ సచివాలయ అధికారులతో మాట్లాడుకుని ఈ ఓటీపీ ద్వారా కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేసుకోండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే మనకు రేషన్ కార్డు ఆల్రెడీ కలిగి ఉండి మనకు ఏదైతే ఆరు దశల ధృవీకరణ తీసుకొచ్చింది కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం, మరి ఆరు దశల ధృవీకరణ వల్ల ఎవరి రేషన్ కార్డు అయినా రద్దు అయితే వారికి, అంటే ఈ ప్రాబ్లమ్స్ ఎవరికైనా వస్తే కనుక ఆ రేషన్ కార్డుని ఇప్పుడు రద్దు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకంలో ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల ఎక్కువ శాతం మంది పథకాలు కోల్పోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ ఆరు దశల ధృవీకరణను రేషన్ కార్డుల విషయంలో కూడా వర్తింపజేస్తూ ఉంది. మరి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మనకు మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, అలాగే ఆదాయపు పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇట్లా ఎక్కువగా ఇలాంటి కారణాల వల్ల రేషన్ కార్డును మీరు కోల్పోయే అవకాశం ఉంది. అంటే పన్నెండు వేల రూపాయల కంటే ఎక్కువ జీతం తీసుకుంటూ ఉన్నా, మున్సిపల్ ఏరియాల్లో మనకు అర్బన్ ఏరియాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉన్నా, ఇటువంటి కారణాల వల్ల రేషన్ కార్డును రద్దు చేసే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ఆల్రెడీ వెరిఫికేషన్ ప్రారంభించింది. కోటి నలభై మూడు లక్షల రేషన్ కార్డులను పరిశీలిస్తే అందులో అన్ని అర్హతలు ఉన్నవారు కోటి ఇరవై లక్షల మంది ఉన్నారని, మరి ఇరవై మూడు లక్షల రేషన్ కార్డుదారులు కొంతమంది పథకాల కోసమే రేషన్ కార్డులు తీసుకున్నారని, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రేషన్ కార్డులు ఉన్నాయని, ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం, అంటే కొత్తగా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి రేషన్ కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే తెలిపింది. మరి ఈ కొత్త రేషన్ కార్డులు అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారివి ఈ యొక్క కారణాల వల్ల రేషన్ కార్డులను రద్దు చేసే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పటికే రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. ఈ వెరిఫికేషన్ కారణంగా ఎవరి ఎవరి రేషన్ కార్డులైనా పోతే కనుక, ఒకవేళ మీకు నిజంగా అర్హత ఉండి రేషన్ కార్డు కనుక మీరు కోల్పోయి ఉంటే మళ్ళీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మనకు ఈ కొత్త రేషన్ కార్డు రావాలన్నా, ఉన్న రేషన్ కార్డు భద్రంగా ఉండాలన్నా కూడా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉండాలి. మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రభుత్వం రేషన్ కార్డు ఉంటే అనేక పథకాలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేసింది కదా, దాని ప్రకారం చూసుకుంటే ఇట్లా రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా చాలా పక్కాగా ఉందన్నమాట. మరి తనిఖీలు ప్రారంభమయ్యాయి. ఒక ఇరవై మూడు లక్షల రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఒకసారి మీరు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, మీ రేషన్ కార్డు భద్రమేనా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఉండండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులను కూడా ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అయిపోయి ఈ రేషన్ కార్డులను తొలగించిన తర్వాత కొత్త రేషన్ కార్డులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి తర్వాత నుంచి కూడా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే వారి అర్హతలను పరిశీలించి వారికి ఈ యొక్క రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి రేషన్ కార్డు ఉంటే పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు, అలాగే ప్రతి నెల రేషన్ తీసుకోవచ్చు, ఇట్లా అన్ని పథకాలు కూడా వస్తాయి. అలాగే మీరు కంటిన్యూగా మూడు లేదా నాలుగు నెలల పాటు కూడా వరుసగా కనుక రేషన్ తీసుకోలేకపోతే కూడా మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం ఉంది. మరి రేషన్ విధానంలో కూడా కొత్త మార్పులు తీసుకొచ్చి ఇప్పుడు రేషన్ దుకాణాల ద్వారానే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ పంపిణీ చేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ జూలై నెల రేషన్ కూడా తెచ్చుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి ఒక అలర్టు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.